ఇక్కడి వాళ్ళనందరినీ కనికరించేదానికి ఆ శ్రీశైల మల్లన్న ఇక్కడే వచ్చి వెలిశాడు. అటువంటి ఆ దివ్యక్షేత్రంలో కూర్చొని నాలుగు మాట్లాడుకునే అవకాశాన్ని కల్పించిన ఆ పరంధాముడికి, శ్రీమన్ శంకరేశ్వరుడికి నమస్కారాలు. శంకరుని పేరులోనే ఒకటి ఉంది, అఘోరం అని. ఘోరము కానిది ఏదో అది అఘోరం. హింస చేస్తే ఘోరం, హింస చేయకపోతే అఘోరం. ఆ అర్థంలో తీసుకుంటాం. అటువంటి ఆ అఘోర స్వరూపుడి దగ్గర మీరందరూ కూడా అఘోరులే. అంటే అఘోరి సినిమా చూసేసి అఘోరి అఘోరి అని ఎగరకండి. అఘోరులు అంటే మీరు ఘోరం చేయడం లేదు, ఇంకొకళ్ళను చెయ్యవద్దు అని కోరుకుంటున్నారు. సీరియస్గా ఉంటే నాకు బాగుండదు ఎప్పుడు.